ఈ మొత్తం జరీ వీవింగ్ ఉంది మేడం. పోల్కా డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ శారీలో విత్ ట్రెడిషనల్ జరీ బార్డర్ వస్తుంది.
హుహు.
అండ్ బార్డర్ పళ్ళు కూడా చూడండి, ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు. బార్డర్ కూడా చూస్తే కాంట్రాస్ట్లో బ్లూ కలర్ సెట్ అయింది.
ఓకే.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లూ కలర్, ఈ పళ్ళు కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, Traditional border.
హెవీ బ్లౌజ్ ఇచ్చారండి.
So ఈ శారీ అంటే ఇది చూడండి, పింక్ పైన మొత్తం గ్రే కలర్ వీవింగ్ వచ్చింది కదా.
హ్మ్.
సో ఆ కాన్సెప్ట్లోనే మొత్తం బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీలో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది ఆల్ ఓవర్ శారీలో. అండ్ ఈ కాన్సెప్ట్లో చూడండి, బార్డర్ కాన్సెప్ట్ కూడా మొత్తం digital print, floral digital print border వచ్చింది విత్ జరీ లైన్స్లో.
హ్మ్.
సో ఈ ఆల్ ఓవర్ శారీ చూడండి, మొత్తం సాఫ్ట్ ఆర్గెన్జా పైన థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది with multi colour shade border వస్తుంది శారీలో.
హ్మ్.
యాక్చువల్లీ లుక్ వైజ్ చూస్తే ఇది మొత్తం సిల్కోటా, టిష్యూ సిల్కోటా శారీ ఉంది. లుక్ వైజ్ గోల్డెన్ షైనింగ్ ఉంటుంది, బట్ కొంచెం చూస్తే పింక్ షేడ్ వచ్చేస్తుంది శారీ పైన.
హ్మ్. అవును.
ఆల్ ఓవర్ సిల్కోటా వీవింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. విత్ ఎంత బిగ్ బార్డర్ వచ్చింది చూడండి, broad border.
హ్మ్.
So
yeah! Hey all, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima, స్వాతి శారీ స్టోర్, సికింద్రాబాద్, మహంకాళి అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ ఉంటాయి. They are very very famous for designer kind of sarees with blouse or without blouse, heavy work sarees మీకు చాలా దొరుకుతాయి. వాటితో పాటు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా మనకి విత్ బార్డర్తో ఉండే లైట్ వెయిట్ చీరలు కానీ, కొంచెం సింపుల్ ఎంబ్రాయిడరీ ఉండే చీరలు, ఇవి శ్రావణ మాసం పూజల కోసం, పెట్టుబడుల కోసం అండ్ అలాంటి వెరైటీస్ అనమాట. Hi sir.
Hello ma'am.
So ఈరోజు మనం ఏమేమి చూపిస్తున్నాం?
సో మనం ఈ ఎపిసోడ్స్లో అన్ని silk sarees, silk base sarees, like silk Kota వచ్చింది, దాని తర్వాత సిల్క్ వచ్చింది. సో అన్ని టైప్ ఆఫ్ సిల్క్ కలెక్షన్ చూపిస్తున్నా. Fancy sarees ranging from fourteen hundred నుంచి up to three thousand, three thousand five hundred వరకు వెరైటీస్ ఉంటుంది మనం.
యా.
సో బేసికలీ అంటే మనం ఈ sarees ఏంటి అంటే లైక్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వస్తుంది, మ్యారేజ్ సీజన్ ఉంది, ట్రెడిషనల్ టైప్ ఆఫ్ sarees కావాలంటే ఇది అన్నీ బెస్ట్ టైప్ sarees ఉంటుంది.
ఓకే.
సో మనం ఈ శారీ కూడా చూస్తే ఇది చూడండి, ఇది అంటే ఆల్ ఓవర్ సిల్కోటా శారీ ఉంటుంది మనం. సిల్కోటా వీవింగ్ ఉంది with all over zari weaving వస్తుంది మనం శారీలో, విత్ ట్రెడిషనల్ బార్డర్ వచ్చేస్తుంది కింద.
ఓకే.
సో ఈ శారీ కాస్ట్ కూడా మనం ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఉంది.
ఓకే.
సో ఇది అంటే సెల్ఫ్ పళ్ళు వచ్చేస్తుంది మనం, ఈ పళ్ళు కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే.
సో ఈ శారీలో four to five colour options ఉంటుంది. లైక్ పింక్ వచ్చింది, ఇది ఎల్లో, దాని తర్వాత పిస్తా కలర్, ఇది self cream colour, half white colour.
Fifteen hundred and thirty five రూపీస్లో.
Thirty five rupees.
కానీ భలే బ్యూటిఫుల్ చీర అండి, చాలా అందంగా ఉంది, లైట్ వెయిట్లో.
Yes ma'am. And ఇది డ్రేప్ చేసిన తర్వాత కూడా like proper traditional sari look వస్తే వచ్చేస్తుంది అండ్ చాలా లైట్ వెయిట్ శారీ.
అవునండి, లైట్ వెయిట్లో మనకి ఇది అన్ని ఏజెస్ వాళ్ళు కూడా డ్రైప్ చేసుకోగలిగిన చీర.
Yes, hundred పర్సెంట్.
మొత్తం జరీ వీవింగ్తో వచ్చిందండి. చూడడానికి సింపుల్గా ఉన్నా భలే బ్యూటిఫుల్ లుక్తో వచ్చింది. ఇలా చాలా లైట్ వెయిట్, మనం కట్టుకొని నీట్గా మంచి బ్రైట్ బీడ్ కలర్ జ్యువెలరీ పెట్టుకుంటే బీడ్స్ జ్యువెలరీ చాలా హైలైట్ ఉంటుంది చీర అయితే. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
Sure madam. మనం నెక్స్ట్ శారీ కూడా ఇది సిల్కోటా శారీ ఉంది మేడం ఇది కూడా. సో ఈ శారీ పైన కూడా మొత్తం వీవింగ్ ఉంది మేడం. ఇది థ్రెడ్ వీవింగ్ ఉంది మొత్తం శారీ. అండ్ బార్డర్ కూడా చూస్తే మొత్తం జరీ బార్డర్ వచ్చింది, ట్రెడిషనల్ బార్డర్. సో ఈ శారీ అంటే ఇది చూడండి, పింక్ పైన మొత్తం గ్రే కలర్ వీవింగ్ వచ్చింది కదా. సో ఆ కాన్సెప్ట్లోనే మొత్తం బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
సో ఈ శారీకి పళ్ళు అండ్ దాని తర్వాత ఇది సేమ్ సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
సో పళ్ళు కలర్లో బ్లౌజ్ తీసుకున్నారు.
Correct
మంచి సోబర్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ పీచిష్ కలర్కి grey colour combination.
correct grey colour. So ఈ శారీ కాస్ట్ కూడా మనం సిక్స్టీన్ థర్టీ ఫైవ్ ఉంటుంది with three to four colour options, thirty five rupees, correct.
Sixteen hundred and thirty five రూపీస్లో మంచి శారీ.
సో అది పిస్తా గ్రీన్, ఇది కూడా peach with red colour combination, design change ఉంటుంది. సో ఈ type of designs, colour combinations ఉంటుంది. సో ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టవచ్చు. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. దాని తర్వాత వ్యూవర్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది. సో ప్యాటర్న్ నా దగ్గర అన్ని ఫ్యాన్సీ శారీస్లో డోలా సిల్క్ sarees, బనారస్ sarees, దాని తర్వాత సిల్క్ కోటా sarees ఈ ఎపిసోడ్స్లో చూపిస్తున్నాం. దాని తర్వాత రెడీమేడ్ బ్లౌజెస్ ఈ కాన్సెప్ట్స్ కూడా చాలా ఉంది. సో వీడియో కాల్ కూడా చూపిస్తాం. వీడియో కాల్ పైన కూడా సెలెక్టెడ్ డిజైన్స్ రేంజ్ బట్టి, చాయిస్ బట్టి.
ఓకే.
సో మనం నెక్స్ట్ శారీ చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఆల్ ఓవర్ సెల్ఫ్. సో ఈ శారీ కూడా చూడండి మేడం. ఈ శారీ చూస్తే ఈ మొత్తం జరీ వీవింగ్ ఉంది మేడం. పోల్కా డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ శారీలో విత్ ట్రెడిషనల్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్ పళ్ళు కూడా చూడండి, ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు. సో ఈ అదో ఆల్ ఓవర్ గ్రాండ్ శారీ ఉంది. సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది విత్ బార్డర్.
యాక్చువల్లీ ఇది కాస్ట్లీ చీర రిప్లికా అని చెప్పొచ్చండి.
Yes, correct ma'am.
మనకి కడీ జార్జెట్స్లో ఈ డిజైన్స్ ఉంటాయి. భలే అందంగా ఉంది చీర. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. బట్ లుక్ వైజ్ చాలా రిచ్ లుక్ ఉంది. ఎన్ని కలర్స్ వస్తాయి సార్ దీంట్లో?
దాంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంది మేడం, అన్ని dark colour shades.
Okay, so sari material yeah బాగుంది.
Price range కూడా reasonable, sixteen hundred rupees. Silk బేస్డ్ ఉంది మేడం, ఫాలింగ్ మెటీరియల్ వచ్చేస్తుంది.
సో డ్రైప్ చేస్తే లుక్ అనేది ఇలా వస్తుంది. మంచి బ్రైట్ కలర్ చాయిస్ ఉంది దీంట్లో. కలర్స్ చూద్దామండి.
ఎస్
చాలా బాగుంది. యంగ్స్టర్స్కి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. అన్ని ఏజెస్ వాళ్ళకి బ్యూటిఫుల్గా ఉండే డిజైన్ అండి.
Yes madam.
Okay,
so ఇది కలర్ ఆప్షన్స్ ఉంది మేడం. పింక్, మరూన్, వైన్ చెప్పవచ్చు, green colour, bottle green and దాని తర్వాత రెడ్ కలర్.
యా, సో ఈ బ్లూ మీద చూసారా ఆ సిల్వర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి సిక్స్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో.
Yes.
Next one sir.
So మనం నెక్స్ట్ శారీ ఇది కూడా సిల్క్ కోటా శారీ మేడం. సిల్క్ కోటా వచ్చి with all over zari weaving వచ్చింది శారీలో. సో ఇది శారీ కూడా చూడండి. సో ఈ శారీ కూడా చూస్తే మనం ఆల్ ఓవర్ శారీ చూడండి. యాక్చువల్లీ లుక్ వైజ్ చూస్తే ఇది మొత్తం silk Kota, tissue silk Kota sari ఉంది. లుక్ వైజ్ గోల్డెన్ షైనింగ్ ఉంటుంది, బట్ కొంచెం చూస్తే పింక్ షేడ్ వచ్చేస్తుంది శారీ పైన.
అవును,
సో ఇది కూడా చూడండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ జరీ వీవింగ్ వచ్చింది శారీలో విత్ ట్రెడిషనల్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే
సేమ్ ఆ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ బ్రొకెట్తో వచ్చింది.
ఎస్, ఈ బ్లౌజ్.
ఓకే
సో ఈ sari cost seventeen eighty five ఉంది మేడం.
ఓకే,
సో ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇది half cream Colour.
కొంచెం మంచి light colour.
Yes, ఇది చూడండి, పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ షేడ్ వచ్చేస్తుంది. ఈ శారీలో ఎల్లో కలర్ షేడ్ వచ్చేస్తుంది.
ఓకే
సో ఇట్లా ఈ type of different concept sarees ఉంది. సో మనం నెక్స్ట్ శారీ టిష్యూ శారీ. సో ఈ శారీ కాన్సెప్ట్ కూడా చూడండి. ఈ శారీ చూస్తే ఇది ఆల్ ఓవర్ శారీలో మనం టిష్యూ లుక్ వచ్చేస్తుంది విత్ మొత్తం ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఈ శారీలో. అండ్ దాని తర్వాత బార్డర్ కూడా చూస్తే కాంట్రాస్ట్లో బ్లూ కలర్ సెట్ అయింది.
okay,
So blue colour border, pallu and blouse కూడా బ్లూ కలర్. ఈ పళ్ళు కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
హెవీ బ్లౌజ్ ఇచ్చారండి.
కరెక్ట్. సో ఈ శారీ కాస్ట్ కూడా మనం సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ ఉంది. ఈ శారీకి వన్ మోర్ బెనిఫిట్ అంటే ఈ టైప్ ఆఫ్ శారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేస్తే చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
బాగుంటాయి పిల్లలకి. అవును,
ఎస్, ఇది చూడండి, ఆల్ ఓవర్ గోల్డెన్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది బ్లూ బ్రాడ్ బార్డర్ వచ్చేస్తుంది, navy blue, blue colour dupatta set చేసి మంచి సెట్ అవుతుంది.
హాఫ్ సారీ లాగా చేయొచ్చు. బాక్స్ ప్లీటింగ్ పెట్టేసి మనం lehenga stitch చేస్తే చాలా బాగా వచ్చింది.
Yes yes
mom and daughter sari కింద కూడా వాడచ్చు. బ్యూటిఫుల్ colours ఉన్నాయండి బార్డర్స్లో.
correct, colours ఉంది, డిజైన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ సేమ్ ఇట్లా లెహంగా కాన్సెప్ట్లోనే సిల్కోటా శారీలో ఈ శారీ కూడా చూడండి. ఆల్ ఓవర్ సిల్కోటా వీవింగ్ ఉంది. చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. విత్ ఎంత బిగ్ బార్డర్ వచ్చింది చూడండి, బ్రాడ్ బార్డర్. సో ఇప్పుడు ఎట్లా చెప్పింది ఇలాగా మామ్ అండ్ డాటర్ కూడా సెట్ చేసుకోవచ్చు.
యా,
మామ్ కోసం శారీ అండ్ దాని తర్వాత అట్లా సేమ్ తీసుకొని లెహంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ sari cost eighteen ninety five ఉంటుంది మనం. సో ఈ గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది. ఈ సేమ్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, ఈ బ్లౌజ్.
ఓకే, యా,
సో దాంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, sky blue, pink, half white colour,
చాలా బాగుంటుందండి క్రీమీ కలర్.
దాని తర్వాత పిస్తా గ్రీన్ కలర్, ఇది గ్రే కలర్.
ఓకే,
సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ సిల్కోటాలో ఇది చూడండి మొత్తం. అండ్ వెయిట్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ శారీ ఉంటుంది. With all over thread embroidery sari వచ్చింది మనం.
అంటే ఇవి రెగ్యులర్ ఆఫీస్ వేర్గా కానీ ట్రావెలింగ్స్కి, అంటే చీరలు కట్టుకునే వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళకి భలే ఉంటాయండి కంఫర్ట్గా.
ఎస్ ఎస్ మేడం. సో ఈ శారీ కూడా చూడండి, ఆల్ ఓవర్ శారీలో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది ఆల్ ఓవర్ శారీలో. అండ్ ఈ కాన్సెప్ట్లో చూడండి, బార్డర్ కాన్సెప్ట్ కూడా మొత్తం digital print, floral digital print border వచ్చింది విత్ జరీ లైన్స్లో. సో ఇది పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్కి మేడం సెల్ఫ్ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది ప్రింటెడ్ బ్లౌజ్.
ఓకే
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, six to seven colours. Price range seventeen eighty five.
Okay,
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ five to six colour options ఉంది.
మంచి light colour and and bright కూడా ఉన్నాయి.
సో మనం నెక్స్ట్ శారీ టిష్యూ శారీస్లో. సో ఈ టైప్ ఆఫ్ sarees కూడా ఇప్పుడు టిష్యూ sarees అనేవి చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఈ శారీ కూడా చూడండి, ఎంత చాలా లైట్ వెయిట్ శారీలో వచ్చింది. లుక్ అనేది ఆల్ ఓవర్ శారీలో చూస్తే మొత్తం ఇది చూడండి, జరీ వీవింగ్, మొత్తం వీవింగ్లో వచ్చింది ఫ్లవర్ డిజైన్లో. అండ్ ఈ శారీకి కూడా మొత్తం ట్రెడిషనల్ బార్డర్ వచ్చేస్తుంది జరీవి. అండ్ ఇది పైపింగ్ కూడా చూడండి, మొత్తం రెడ్ బార్డర్ వచ్చేస్తుంది. సో ఈ బార్డర్ నుంచి పళ్ళు అండ్ బ్లౌజ్ సెట్ అవుతుంది. సో ఈ పళ్ళు పైన కూడా చూడండి, రెడ్ కలర్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ పైన కూడా మొత్తం ఎట్లా బాక్స్ డిజైన్వి బ్లౌజ్ వచ్చేస్తుంది లోపట ఈ బ్లౌజ్.
ఓకే ఓకే అండి. యా, ఎంత పడుతుంది సార్ ఇది?
సో మనం ఇది దాంట్లో టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ నుంచి ఉంది, టూ జీరో సెవెన్ ఫైవ్ నుంచి like two thousand two twenty five వరకు ఉంటుంది.
జామ్దాని స్టైల్ అనమాట.
ఎస్, సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది madam, golden weaving, silver weaving.
ఓకే, Designs కూడా మారుతున్నాయి.
Yes. So మనం నెక్స్ట్ శారీ టిష్యూ శారీలోనే కాన్సెప్ట్.
ఓకే
సో ఈ శారీ చూస్తే మనం all over sari silk based పైన ఉంది, tissue silk with all over zari weaving వచ్చింది శారీలో.
ఓకే
సో శారీ పైన కూడా చూడండి, మొత్తం జరీ వీవింగ్ వచ్చింది, షైనింగ్, చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. సో ఈ శారీకి కూడా కాంట్రాస్ట్ బార్డర్ సెట్ అయింది. సో ఈ బార్డర్ కూడా చూడండి, bottle green colour, mehndi green colour bottle sorry border, pallu and blouse set అవుతుంది. సో ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మనం సేమ్లో.
ఓకే ఓకే
సో ఈ sari price two thousand three ఫిఫ్టీన్లో ఉంది madam, two three one five.
Okay టిష్యూలో మంచి బార్డర్తో ఉంది చీర.
So దాంట్లో కూడా కలర్స్ ఉంది. Yes madam. So ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
సో మేడం నెక్స్ట్ డిజైన్, ఈ టైప్ ఆఫ్ sarees ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది. సో ఇవన్నీ టిష్యూ సిల్క్ కోటా sarees.
ఓకే
ఇది చూడండి, మొత్తం శారీ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఈ శారీ చూడండి, ఎంత గ్రేస్ఫుల్ శారీ ఉంది.
వావ్.
సో pista green sari with all over embroidery. ఇది శారీ పైన కూడా చూడండి, మొత్తం పర్ల్ డిజైన్ వచ్చింది వీవింగ్లో. అండ్ ఆల్ ఓవర్ శారీ పైన కూడా అట్లా పళ్ళు పైన చూడండి, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వీవింగ్ వచ్చేస్తుంది with contrast zari border, pallu, blouse వచ్చేస్తుంది.
okay ఓకే అండి.
సో ఈ శారీ ప్రైస్ కూడా మనం two thousand three ninety five ఉంటుంది with five colours available: pista, baby pink, yellow, sky blue and grey colour madam.
okay Okay అండి.
సో మనం నెక్స్ట్ శారీ ఇదే సిల్క్ టిష్యూ శారీలో ఈ ఆల్ ఓవర్ శారీ చూస్తే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది madam, print with embroidery work.
Okay
So ఇది చూడండి, ఈ శారీ ఉంది కదా, ఈ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది శారీలో, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీలో విత్ సింపుల్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్లో ఎట్లా పైపింగ్ వచ్చింది కదా, ఆ కాన్సెప్ట్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఆ షేడ్లో వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే
సో ఈ ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. దాంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ ఆప్షన్స్ ఉంటుంది, డిజైన్ ఆప్షన్స్ ఉంది.
ఈ టైప్ ఆఫ్ అన్ని న్యూ అరైవల్స్ ఉంది madam. New type of trending sarees ఉంది వెడ్డింగ్ అండ్ ఫెస్టివల్ సీజన్ కోసం. సో మేడం నెక్స్ట్ సేమ్ ఆర్గాన్జా శారీలో instead of stone work embroidery work ఇప్పుడు మొత్తం all over thread embroidery work saree వచ్చింది చూడండి. Two seven nine five
బార్డర్కి కొంచెం హెవీగా అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఎంబ్రాయిడరీ.
heavy correct. So ఈ ఆల్ ఓవర్ శారీ చూడండి, మొత్తం సాఫ్ట్ ఆర్గాన్జా పైన థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది with multi colour shade border వచ్చింది శారీలో. అండ్ పళ్ళు పైన కూడా వచ్చింది. ఇది మొత్తం జరీ లైన్స్ వీవింగ్ వచ్చింది. సేమ్ కాన్సెప్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే,
సో ఈ saree cost two thousand seven ninety five ఉంటుంది.
హెవీ వర్క్తో వచ్చింది Sari all over అండి.
Correct. Two seven nine five with four to five colour option. ఇవన్నీ కలర్స్.
ఓకే
సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ సిల్క్లోనే
ఓకే, ఇదేంటంటే కొంచెం జార్జెట్ లాగా మెత్తగా ఉంది, బార్డర్స్ మంచి పట్టు బార్డర్స్ లాగా వచ్చాయి.
ఫాలింగ్లో ఉంటుంది. ఇది చూడండి, ఈ శారీ కూడా చూడండి madam, all over digital print saree వచ్చింది, ప్లస్ జరీ వీవింగ్ వచ్చింది. శారీ పైన కూడా చూడండి మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత లైట్ కలర్ పైన డార్క్ కలర్ చాలా హైలైట్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్.
ఓకే,
సో ఇదే సేమ్ కాన్సెప్ట్లో పళ్ళు సెట్ అయింది. సో పళ్ళు పైన కూడా చూడండి ఎట్లా డిజైన్ వస్తుంది కదా, ఆ కాన్సెప్ట్లోనే అట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి హెవీ బ్రొకేడ్ బ్లౌజ్ ఇచ్చారండి విత్ బార్డర్ క్యారీ.
Yes correct.
ఇది ఒకే సింగిల్ కలర్లో ఉంది కదా, మనం వేరే పట్టు చీరలకు కూడా వాడచ్చు దీన్ని.
Yes two thousand eight ninety five.
Price range Okay అండి.
సో ఇది చూడండి pista green colour, mehndi yellow colour, ఇది రామా కలర్.
okay, చాలా బ్యూటిఫుల్ ఫోర్ కలర్స్ వచ్చాయి.
సో ఈ టైప్ ఆఫ్ సెలెక్టెడ్ డిజైన్స్ చూపించాను మేడం. బట్ స్టోర్లో విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంది. అట్లా సెమీ పట్టులో, పటోలా శారీస్లో ఈ టైప్ ఆఫ్ sarees కూడా అవైలబుల్ ఉంటుంది పట్టు శారీస్లో.
ఓకే,
సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా చాలా ఉంటుంది. సో విజిట్ చేయండి మన store Swathi Saree Stores for exclusive sarees at wholesale prices.
yes, thank you for watching guys.